హలో ఫ్రెండ్స్, ఒక్క డ్రాగన్ ఫ్రూట్ ఉందండి ఈరోజు. అది రెడ్ పల్పుది, అది కోసుకుందాం. ఇవన్నీ ఇంకా ఉన్నాయి కానీ ఇంకా 3 డేస్ 4 డేస్ పడతాయి. అదిగోండి అక్కడ ఒకటి, ఇక్కడ ఉన్నాయి. అవి 4 డేస్ పట్టచ్చు. ఇక్కడ బాగా పండింది ఒక్కటి ఉందండి రెడ్ పల్పుది, అది కోద్దాం. ఇటు రండి చూపిండి. ఇది ఒకటండి. ఈ చెట్టు ఒకటే కాసింది. రీపాట్ చేసిన తర్వాత 2 మొగ్గలు వచ్చినాయి, కానీ ఒక మొగ్గ రాలిపోయింది. ఇది మాత్రమే పండు అయింది. చూడండి పెద్ద కాయ వచ్చింది ఈసారి. ఇదిగోండి రెడ్ పల్ప్ అండి ఇది. చూద్దాం పదండి కోసుకొని లోపల ఎలా ఉంటుందో చూపిస్తారు. ఇదిగోండి కాయ కోస్తున్నాను, లోపల పల్పు చూపిద్దామని కోస్తున్నాను. ఇప్పుడు దాకా కోసినన్ని వైట్ పల్పేనండి, ఇది మాత్రం పింక్ బీట్రూట్ కలర్లో ఉంటుంది పల్పు. చూడండి రసం కారుతుంది. ఇదిగోండి చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉందండి ఫ్రూటు. జ్యూస్ అంతా నా చీర మీద కూడా పడింది కొంచెం. భలే ఉందండి ఇది ఫ్రెష్గా. నా చీర పడేటట్టుంది. ఇంకో ముక్క చేద్దాం. చూడండి కలర్ ఎలా ఉంది, స్వీట్నెస్ ఎలా ఉందో అమ్మ చూసి చెప్తారు ఇప్పుడు. తిని చూడమా, చూద్దాం. బాగా స్వీట్గానే ఉందండి. బజార్లో కొన్న కాయలు అయితే ఇంత స్వీట్నెస్ ఉండదు కాయలు. నేను చాలాసార్లు తెప్పించుకొని తిని చూశాను, అవి చాలా చప్పగా ఉన్నాయి. ఈ కాయ బాగుందండి, స్వీట్గా ఉంది చాలా.